పాత కథలో మనం చూసిన జలకన్య మేఘన ప్రేమించిందో మానవుడిని అరుణ్. ఆమె ప్రేమ నిస్వార్థమైనదే కాని చివరికి ఆమె సముద్ర రాజ్యంలోకి తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కాని ఆమె గుండె మాత్రం అతనిలోనే మిగిలిపోయింది. ఒకటి. తిరిగి మొదలు మేఘనా చిరుదిన చిత్రంలో. ఒక సంవత్సరం తరువాత మేఘన సముద్రపు లోతుల్లో ఉండిపోయినా మానవ ప్రపంచాన్ని మరిచిపోలేకపోతుంది. అరుణ్ను చూడాలని కోరిక గుండెల్లో మంటలా ఉంది. ఆమె సముద్ర తల్లి దగ్గరకు వెళుతుంది. తల్లి, నన్ను ఒక్కసారి మనుషుల ప్రపంచానికి పంపివేయమని కోరుతున్నాను. తల్లి కఠినంగా చూసి ఒక నిబంధన పెడుతుంది. మేఘన, నీవు ఒక్క రోజు మాత్రమే బయటుండవచ్చు. అదే చివరి అవకాశం. Dash dash dash. రెండు. అరుణ్ గుర్తుల ప్రపంచం. అరుణ్ మేఘనా కోసం రోజు చెరువు వద్దకి వచ్చి పుస్తకాలు చదువుతుంటాడు. అతను ఎప్పటికీ ఆమెని మరిచిపోలేదు. ఒకరోజు మేఘనా మానవరూపంలో ఆ చెరువు వద్దకు వస్తుంది. అతనికి కనిపిస్తుంది. మేఘనా, ఇది నిజమా? ఆమె మౌనంగా నవ్వుతుంది. వారు ఆలస్యం లేకుండా ఆ రోజు మొత్తం కలిసి గడుపుతారు. పర్వతాలు, చెరువులు, పువ్వులు, నవ్వులు. కాని కాలం ఎదురుపడుతుంది. Dash dash dash. మూడు. నీలి గుట్ట రహస్యం. ఆ రాత్రి మేఘనకు కలలో ఒక నీలి గుట్ట కనిపిస్తుంది. అక్కడ ఒక మాయా శిలా ఉంటుంది. దాని శక్తితో జలకన్య శాపం తొలగించవచ్చు. కాని అది శాపగ్రస్తమైన ప్రదేశం. అరుణ్ తన ప్రాణాలను పణంగా పెట్టి మేఘన కోసం ఆ గుట్టలోకి వెళతాడు. ఎన్నో పరీక్షలు, విఘ్నాల మధ్య చివరికి శిలను తాకుతాడు. శిల మేఘనకు శాశ్వత మానవ రూపాన్ని ఇస్తుంది. కాని అరుణ్ జ్ఞానం కోల్పోతాడు. Dash dash dash. నాలుగు. ప్రేమకు ముగింపు లేదా ప్రారంభం. ఆఖరికి మేఘన అరుణ్ చేతిని పట్టుకొని ఏడుస్తూ ఇలా అంటుంది. నీ కోసం నా జీవితం వదిలేశాను. ఇప్పుడు నిన్ను గుర్తు పట్టించలేకపోతున్నా. ఒక చిన్న కన్నీటి తత్వం అరుణ్ చేతిపై పడుతుంది. అతను కళ్ళు తెరిచి ఇలా అంటాడు. నువ్వు నన్ను వదలకూడదు అన్న మాట గుర్తుంది. Dash dash dash. Clock board ముగింపు. మేఘనా శాశ్వతంగా మానవురాలై అరుణ్తో జీవితం ప్రారంభిస్తుంది. ఆ నీలి గుట్ట గోప్యంగా ఉండిపోయింది. కాని ప్రేమ మాత్రం చిగురించిపోయింది.